కాంతి కిరణమా, calvary tejama.
Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ వర్తమానం వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలకు ప్రభునామమున నా వందనములు. దేవునికి స్తోత్రములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన దేవుని యొక్క మాటలను కొద్ది సమయము శ్రద్ధ కలిగి వినుటకు మన హృదయములను సిద్ధపరచుకుందాం. ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడబోయే అంశము, దేవుడు ఒకని పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నప్పుడు తప్పకుండా దేవుడు ఆ ప్రణాళికను నెరవేరుస్తాడు అని, ఆయన ఇచ్చిన దర్శనములను నెరవేరుస్తాడు అని లేఖనము చెప్తుంది. యోసేపు జీవితములో దేవుడిచ్చిన ఒక దర్శనము ఎలా నెరవేరింది, ఎప్పుడు నెరవేరింది, ఆ కల, ఆ దర్శనము నెరవేరడానికి ఎంత కాలం పట్టింది, ఎన్ని శ్రమలు పడాల్సి వచ్చింది, యోసేపు గారి యొక్క జీవితాన్ని క్షుణ్ణంగా కొద్ది సమయము మనం ధ్యానం చేద్దాం. దేవుని బిడ్డారా, మనం ఆరాధించే దేవుడు నమ్మదగిన వాడు. ఆయన మాట ఇచ్చి తప్పకుండా నెరవేరుస్తాడు. ఆయన యొద్దకు వచ్చి వారికి నిశ్చయముగా కృప చూపిస్తాడు. ఆయన యందు భయభక్తి కలిగి ఏ చెడు మార్గము వైపు వెళ్లకుండా ఆయన మార్గములో నమ్మకస్తులుగా నడుచుకునే వారికి ఆయన గొప్ప మేలు చేస్తాడు అని చెప్పడానికి యోసేపు గారి యొక్క జీవితమే ఒక ఉదాహరణ. నా దేవుని బిడ్డలారా, యోసేపు యాకోబుకు కలిగిన 11వ కుమారుడు. యాకోబుకు నలుగురు భార్యలు అని బైబిల్ చెప్తుంది. ఈ నలుగురు భార్యలలో యాకోబు ప్రేమించి ఇష్టపడి చేసుకున్న భార్య రాహేలు. అయితే ఈ రాహేలుకు చాలా కాలంగా పిల్లలు లేరు. మొదటి భార్య లేయా, లేయాకు పిల్లలు కలిగినారు కానీ రాహేలుకు పిల్లలు లేరు. దీన్ని బట్టి రాహేలు చాలా బాధపడినది. యాకోబు కూడా అందు విషయమై బాధపడి ఉండొచ్చు. అయితే చాలా కాలానికి దేవుడు రాహేలు బాధను గ్రహించి ఆమెకు గర్భఫలం ఇవ్వాలనుకున్నాడు.
ఆ యాకోబుకు రాహేలుకు కలిగిన గర్భఫలము మొదటి సంతానమే యోసేపు. దేవుని బిడ్డలారా, యోసేపు అనగా అర్థము ఫలించెడి కొమ్మ అని రాయబడింది. యాకోబు యోసేపును బహుగా ప్రేమించినాడు. రెండవది, యోసేపు చాలా మంచివాడు, యథార్థవంతుడు అని, తాను తప్పు చెయ్యడు, తప్పు చేస్తున్న తన అన్నల యొక్క సమాచారాన్ని తండ్రి అయిన యాకోబుకు చెప్పేవాడు. యోసేపుకు 10 మంది అన్నలున్నారు. ఒక తమ్ముడున్నాడు, ఆయనే బెన్యామీను, రాహేలుకు రెండవ కుమారుడు. యోసేపు చిన్ననాటి నుంచి తండ్రికి విధేయుడైండుటను బట్టి, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించుటను బట్టి దేవుడు ఆయనను దీవించాలనుకున్నాడు, ఆశీర్వదించాలనుకున్నాడు. ఎప్పుడైనా మనము గమనించాలి, ఎవరు దీవించబడతారు, ఎవరు ఆశీర్వదించబడతారు అంటే దేవుని యొద్దకు వెళ్ళే వారందరూ అనుకుంటారు, దేవుని మందిరానికి వెళ్ళే వారందరూ అనుకుంటారు, దేవునికి అర్పణలు ఇచ్చే వాళ్ళందరూ అనుకుంటారు. వీటన్నిటితో పాటు కావలసింది దేవుని యందు భయభక్తి కలిగి జీవించడం. కాబట్టి ఎవరైతే నీతిమంతులుగా జీవిస్తారో, దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తారో, యథార్థ హృదయం కలిగి జీవిస్తారో వారిని దేవుడు బహుగా హెచ్చిస్తాడు. బైబిల్లో రాయబడింది, నీతిమంతుల తల మీదకి ఆశీర్వాదం వస్తుంది అని. కాబట్టి ఎవరైతే దేవుని యందు భయభక్తి కలిగి జీవిస్తారో, యథార్థవంతులుగా జీవిస్తారో వారు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు, దేవుని యొక్క కృపను పొందుకుంటారని లేఖనము చెబుతుంది. నీతిమంతుడు ఎన్నడూ కదల్చబడడు అని లేఖనం చెప్తుంది. కాబట్టి యోసేపు దేవుని యందు బహుభయభక్తి కలిగిన వాడు, నీతిమంతుడు, యథార్థవంతుడు గనుక యోసేపును తండ్రి ప్రేమించినాడు యాకోబు, దేవుడు కూడా ప్రేమించినాడు. మనం మంచి వాళ్ళమైతే మనలను ఇంట్లో ఉన్నవారు ప్రేమిస్తారు, బయట వారు ప్రేమిస్తారు. కొంతమంది అంటారు, నేనంటే ఎవరికి ఇష్టం ఉండదు, నన్ను ఎవరు ప్రేమించరు, నన్ను ఎవరు పట్టించుకోరు. మనం ఆలోచించాల్సింది అది కాదు. మనల్ని అలా ఎవరు పట్టించుకోకపోవటానికి గల కారణం ఏమిటంటే మనలో ఏవో లోపాలు ఉండి ఉండొచ్చు, వాటిని మనం సరిచేసుకోవాలి. ఇక్కడ యోసేపు దేవుని యందు భక్తి కలిగి ఉన్నాడు గనుక యోసేపును దేవుడు హెచ్చించాలనుకున్నాడు, దీవించాలనుకున్నాడు అన్నలందరికంటే కూడా. కనుక యోసేపుకు దేవుడు ఒక కల ఇస్తాడు, ఒక దర్శనమిస్తాడు.
ఆ కల ఏమిటో మనం చదువుదాం దేవుని బిడ్డలారా లేఖనాల్లో నుంచి. ఆదికాండము 37వ అధ్యాయము 6, 7 వచనములను చదువుకుందాం. అతడు వారిని చూసి, నేను కనిన ఈ కలను మీరు దయచేసి వినుడి. అదేమనగా, మనము చేనిలో పనలు కట్టుచుంటిమి, నా పన లేచి నిలుచుండగా మీ పనలు నా పనను చుట్టుకొని నా పనకు సాష్టాంగపడినని చెప్పెను. నా దేవుని బిడ్డలారా, యోసేపు తన అన్నలకు ఒక కల చెప్తున్నాడు. ఆ కల ఏమిటంటే, మనందరం చేనులో ఉన్నాము, నా పన ఏదైతే ఉందో ఆ పంట యొక్క పన లేచి నిలబడగా మీ పనలు నా పనకు సాష్టాంగ నమస్కారం చేసినాయి అని. అక్కడ అన్నలకు చాలా కోపం వస్తుంది. దాని యొక్క భావము వాళ్ళకి అర్థమైపోయింది. వాళ్ళు అంటారు, అంటే నీవు మాకంటే చిన్నవాడివి, మేము ఎప్పటికైనా నీకు నమస్కారం చేయాలా, నీకు విధేయత కలిగి బ్రతకాలా, నీవు మాకంటే గొప్పవాడు అవుతావా అని యోసేపు మీద పగ పెంచుకుంటారు, కక్ష పెంచుకుంటారు అన్నలు. ఒకసారి ఆలోచించాలి, ఇది యోసేపు కావాలని చెప్పింది కాదు, కావాలని అన్నలపైన అధికారిగా ఉండాలని ఆయన అన్నది కాదు. దేవుడే ఆయన అలా హెచ్చించాలనుకున్నాడు. దేవుడే ఆయన అలా చేయాలనుకున్నప్పుడు యోసేపుది తప్పేముంటుంది? యోసేపు మీద వాళ్ళు పగెందుకు పెంచుకోవాలి? కొంతమందిని దేవుడు దీవించినప్పుడు, ఒక దైవ సేవకులు కావచ్చు, గొప్ప సేవ చేస్తున్న సేవకులని చిన్న చిన్న సేవకులు విమర్శిస్తుంటారు. వాళ్ళు దొంగోళ్ళు, వాళ్ళు మోసగాళ్ళు, వాళ్ళ సేవలో అన్యాయం ఉంది, అక్రమం ఉంది అని. ఒక్క విషయం ఆలోచించాలి, దేవుడే వారిని హెచ్చించకపోతే వారు ఆ స్థానానికి రారు. దేవుణ్ణి మోసం చేసి ఎవరేం చేయలేరు. దేవుడు తీర్పు నాకు అప్పగించమన్నాడు. నిజంగా సేవకుల్లో పొరపాటుంటే దేవుడు తీర్పు తీరుస్తాడు. తీర్పు తీర్చడానికి మనమెవరము? ఓర్చుకోలేని మనస్తత్వము. ఒక వ్యక్తిని దేవుడు హెచ్చించాలనుకున్నప్పుడు, ఘనపరచాలనుకున్నప్పుడు, తన భక్తిని బట్టి కావచ్చు, తన పరిచర్య కష్టాన్ని బట్టి కావచ్చు, యథార్థతను బట్టి కావచ్చు, విమర్శించడానికి మనమెవరము? అలాగే ఉన్నారు యోసేపు యొక్క అన్నలు. ఈ కల ఒకసారి కాదు, మరొకసారి కూడా రెట్టింపు వచ్చింది. ఈసారి సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసినట్లు కూడా వచ్చింది. దానికి కూడా వారు కోప్పడతారు. వీడు కలలు కంటూ ఉన్నాడు, కలలు కంటూ ఉన్నాడు, పని బాట లేకుండా ఆ కలలు మనకు చెప్తున్నాడు అంటే వీడి యొక్క ఉద్దేశం ఏమిటి?
ఎప్పటికైనా తన కింద మనం లోబడి ఉండాలనా, లేదంటే మనకంటే గొప్పవాడనా, ఇతన్ని ఎప్పటికైనా చంపేయాలన్న ఉద్దేశం కలిగి ఉన్నారు అన్నలు. దేవుని బిడ్డలారా, యోసేపులో ఎటువంటి పాపము లేదు, ఎటువంటి తప్పిదము లేదు. దేవుడిచ్చిన కలలను చెప్తున్నాడు అంతే అమాయకంగా. వీళ్ళేమో యోసేపు మీద కక్ష పెంచుకొని మాకంటే గొప్పవాడు అవ్వాలనుకుంటున్నాడు, మాకంటే చిన్నవాడు మాకంటే గొప్పవాడు అవ్వాలనుకుంటున్నాడు, ఇతను దుర్బుద్ధి, చెడ్డ హృదయము అని యోసేపును అపార్థం చేసుకొని అవకాశం వస్తే యోసేపును చంపేయాలి, ఇతని కలలు ఎలా నెరవేరుతాయో చూడాలి అని దేవుడిచ్చిన దర్శనమును, దేవుడిచ్చిన ఆ వాగ్దానమును వీళ్ళు అణిసివేయాలని చూస్తున్నారు. నేను అదే చెప్తున్నా దేవుని బిడ్డరా, దేవుడు నీ పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉంటే, ఒక చిత్తము కలిగి ఉంటే, ఒక నిర్ణయం కలిగి ఉంటే ఎవ్వడు ఆపలేడు, ఎవ్వరూ ఆపలేరు. నీకు విరోధంగా రూపించబడిన ఆయుధాలు ఎన్నైనా ఏది వర్ధిల్లదు. సరే చూద్దాం, యోసేపు యొక్క కల నెరవేరిందా? ఎలా నెరవేరింది? ఎప్పుడు నెరవేరింది? ఒకసారి యోసేపు యొక్క అన్నలు ఒక ప్రాంతంలో గొర్రెలు కాస్తుండగా తండ్రి అయిన యాకోబు యోసేపుని పిలిచి, నీ అన్నలు దూర ప్రాంతంలో గొర్రెలు మేపుతున్నారు, నీ వెళ్ళి ఈ ఆహార పదార్థాలు వాళ్ళకిచ్చి వారి యోగక్షేమాలు నీవు తెలుసుకొని తిరిగి రమ్మని చెప్తాడు. అయితే యోసేపు వెళ్ళేటప్పుడు తండ్రి అయిన యాకోబు అతనికి ఒక విచిత్రమైన అంగి ఒకటి తొడుగుతాడు. ఇక్కడ కూడా యోసేపు మీద అన్నల కోపం ఉంది. ఎందుకంటే యోసేపు కట్ట యాకోబు ఒక విచిత్రమైన నిలువుటంగి కుట్టించిండట. అది ఎవరు కుట్టించలేదు. అన్నల యొక్క ఉద్దేశం ఏంటంటే, వీడి మీద తండ్రికి ప్రేమ, మనకెవరికి కుట్టించలేదు కానీ వీడికి కుట్టించినాడు. ఇదొక కక్ష. ఎందుకు యాకోబు అలా ప్రేమించినాడు అంటే యోసేపు యొక్క మంచితనాన్ని బట్టి. తను చెడు చేయక అన్నల చెడు సమాచారాన్ని తండ్రికి చెప్తున్నాడు. మంచి వాళ్ళని ఎవరైనా ప్రేమిస్తారు. మన కన్న బిడ్డలైనా తప్పు చేస్తున్నప్పుడు, పొరపాటు చేస్తున్నప్పుడు ఎలా ప్రేమిస్తాం? కోపపడతాం, విమర్శిస్తాం, కొడతాం. బయట వాళ్ళైనా మంచి చేస్తున్నప్పుడు వాళ్ళు పొగుడుతాం. ఇక్కడ మంచి చాలా ప్రాముఖ్యమైనది. యోసేపును తండ్రి ప్రేమించి ఒక విచిత్రమైన నిలువుటంగి కుట్టించిన, దేవుడు ప్రేమించి అన్నల కంటే గొప్పవాడిని అధికారంగా చేస్తానన్న తన యొక్క నీతిని బట్టి, యథార్థతను బట్టి, మంచితనాన్ని బట్టి అది గుర్తించట్లేదు వీళ్ళు. కొందరు గొప్పవారైనప్పుడు విమర్శించేవారు ఇలా అంటారు, ఇలా ఉంటారు. వాళ్ళు ఎందుకు గొప్పవారైనారో తెలుసా? వాళ్ళకి ఆ సంపాదన ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? వాళ్ళు మోసాలు చేసినారు, అక్రమాలు చేసినారు, అన్యాయాలు చేసినారు.
అవన్నీ మనకెందుకు? నిజంగా అలా చేస్తే దేవుడు ఊరుకోడు కదా. మన యొక్క వ్యసనము, ఇతరుల మీద అసూయ మనల్ని అలా మార్చి వేస్తుంది. ఆ పొలంలోకి వెళ్తాడు యోసేపు ఆహార పదార్థాలు తీసుకొని. దూరం నుండి చూస్తారు యోసేపుని వీళ్ళు. దూరం నుండి చూసి వాళ్ళు ఏమంటారో తెలుసా? ఆదికాండము 37వ అధ్యాయము 19వ వచనం చదువుకుందాం. వారు, ఇదిగో ఈ కలలు కనువాడు వచ్చుచున్నాడు. చూడనేమంటున్నారు, యోసేపును చూసి మా తమ్ముడు దూరం నుంచి వస్తున్నాడు, మా కొరకు ప్రయాసపడి వస్తున్నాడు, ఆహార పదార్థాలు తీసుకుని వస్తున్నాడు అని దగ్గరికి వెళ్ళి అతని యోగక్షేమాలు తెలుసుకోవాల్సింది పోయి యోసేపును చూడగానే వాళ్ళ లోపలున్న ఆవేశం, కుట్ర, అతన్ని చంపాలనుకున్న కోపం బయటకు వచ్చేసి వాళ్ళు ఏమంటున్నారో తెలుసా? ఇదిగో కలలు కనువాడు వస్తున్నాడు. అంటే వాళ్ళ యొక్క కోపమంతా ఆయన కన్న కల మీదనే ఉంది. కలలు కనేవాడు వస్తున్నాడు, వాడిని చంపేద్దామంటున్నారు, చంపేద్దామంటున్నారు. అంటే కలలు కన్నాడు కదా గొప్పవాడు అవుతాడని, పని బాట లేకుండా పడుకొని కలలు కంటున్నాడు కదా గొప్పవాడు అవ్వాలని, ఇప్పుడు వస్తున్నాడు, ఆయన కలలు ఎలా నెరవేరుతాయో చూడాలి అని వాళ్ళు అంటారు. అదిగో కలలు కనేవాడు వస్తున్నాడు. తమ్ముడని అనట్లా. కొంతమంది అన్నకు రెస్పెక్ట్ ఇవ్వరు, తమ్ముడికి రెస్పెక్ట్ ఇవ్వరు, తల్లిదండ్రులకు రెస్పెక్ట్ ఇవ్వరు. విమర్శనాత్మకమైన మాటలు, దూషణకరమైన మాటలు అంటున్నారు. వాడి కలలు ఎలా నెరవేరుతాయో చూద్దాం, ఏం చేద్దాం, చంపేద్దామని ప్లాన్ చేసినారు. దేవుని బిడ్డారా, ఈ లోకంలో అన్నదమ్ముల ప్రేమలు, తండ్రి బిడ్డల ప్రేమలు ఏమైపోతున్నాయి? సొంత వారే చంపేస్తున్నారు. ఒకప్పుడు ప్రేమగా ఉండిన వారే ఒకరినొకరు చంపేస్తున్నారు. భార్యాభర్తలే ఒకరినొకరు చంపేసుకుంటున్నారు. తండ్రి బిడ్డలు చంపేసుకుంటున్నారు. ఏమైపోతున్నాయి ఈ బంధాలు? అన్యాయం కదా. తమ్ముడు ఆహారం తీసుకొచ్చి వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకోవడానికి వస్తే కలలుగనేవాడు వస్తున్నాడని చెప్పి చంపడానికి ప్రయత్నం చేసినారు. అయితే వాళ్ళకు ఒక ఆలోచన వచ్చింది, చేతులు కాళ్ళు కట్టిపడేసి అదిగా గుంటలో పడేద్దామని గుంటలో పడేస్తారు. యోసేపు ఆ గుంటలో ఎంతో బాధపడి ఉండొచ్చు. ఇప్పుడు వాళ్ళు అనుకుంటారు, వీడి కలలు నెరవేరుతేమో చూద్దాం, ఆ గుంటలో పడి చచ్చిపోతే వీడి కలలు ఎక్కడ నెరవేరుతాయి? నా దేవుని బిడ్డలారా, వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు, దర్శనమిచ్చిన వాడు దేవుడు, ఆయన తప్పకుండా నెరవేరుస్తాడు. సరే, ఆ లోపుగా ఇస్మాయేలీలు అనే వ్యాపారవేత్తలు, వ్యాపారస్తులు ఆ మార్గాన్ని వెళుతుండగా వాళ్ళలో వాళ్ళకు ఒక ఆలోచన కలిగి, ఊరక చనిపోతే ఏముందిరా, వీడిని తీసి వాళ్ళకి అమ్మేస్తే మనకు డబ్బు వస్తుంది, ఆ నిలువుటంగి వస్త్రం ఉంది కదా, దాని మీద కూడా మన కోపం ఉంది కదా. ఒక గొర్రెను కోసి ఆ వస్త్రాన్ని రక్తములో ముంచి, నీ కుమారుడు క్రూర మృగాల చేత చనిపోయినాడని చెప్దాము తండ్రికి అని చెప్పి యోసేపుని గోతిలోంచి బయటికి తీసి, ఇది దేవుని యొక్క ప్రణాళిక అన్నమాట. దేవుడు చనిపోనివ్వడు. గోతిలో నుంచి బయటికి తీసి ఇస్మాయేలీలకు అమ్మేస్తారు అన్నలు 20 తులముల వెండికి. అలా ఇస్మాయేలీలు యోసేపును ఐగుప్తు దేశానికి తీసుకెళ్తారు. దేవుని స్తోత్రాలు కలుగునుగాక. ఇంకా అన్నోళ్ళు వెళ్ళి యాకోబుకు ఏ దుష్ట మృగమో యోసేపును చీల్చివేసినాదని చెప్పి ఆ గొర్రె రక్తంలో ముంచిన వస్త్రాన్ని చూపిస్తారు. ఆయన బహు దుఃఖంలో మునిగిపోతాడు యాకోబు. యాకోబుకు తెలియదు యోసేపు ఇంకా బతికే ఉన్నాడు అని. యాకోబుకు తెలియలేదు యోసేపుకు దేవుడు తోడుగా ఉన్నాడు అని. యోసేపుని ఐగుప్తులకు తీసుకెళ్ళి ఫరో రాజు దగ్గర ఉద్యోగం చేసే పొతీఫెరా అనే ఒక వ్యక్తికి అమ్మేస్తారు ఇస్మాయేలీలు. ఈ పొతీఫెరా ఇంట్లో యోసేపు ఉంటున్న కాలంలో మంచివాడు ఎక్కడున్నా మంచివాడేనని, చెడ్డవాడు ఎక్కడున్నా చెడ్డవాడేనని యోసేపు ఆ ఇంట్లోకి వెళ్ళిన దగ్గర నుంచి చాలా మంచివాడుగా పొతీఫరు కనబడి, యోసేపు అడుగుపెట్టిన దగ్గర నుంచి ఆ ఇల్లు ఆశీర్వదించబడటం పొతీఫరు చూసి యోసేపుని ఉద్యోగస్తులందరిపైన అధికారిగా నియమిస్తాడు. దేవుని స్తోత్రాలు కలుగునుగాక. నీతిమంతుడు ఎక్కడున్నా ఉన్నత స్థానంలోనే ఉంటాడు. మోసం చేయవారు, అక్రమం చేయవారు, అన్యాయం చేయవారు ఎక్కడికి వెళ్ళినా అదో పాతాళానికి తొక్కబడతారు. ఇలా ఉండగా సాతాను యొక్క కుట్ర అన్నల దగ్గర నుంచి తప్పించుకున్న తర్వాత సాతాను పోతీఫరు భార్య రూపంలో వచ్చి ఆమె యోసేపుతో పాపము చేయడానికి ప్రేరేపించింది. యోసేపు బహుసుందరుడు, యవనస్తుడు. పోతీఫరు భార్య యోసేపుని రెచ్చగొట్టగా, పాపమునకు ప్రేరేపించగా, యోసేపు దేవుని యందు బహుభయభక్తి కలిగిన వాడు గనుక ఆమెను చూసి పారిపోతున్నాడు. బైబిల్ చెప్తుంది, యవనుడా పాపేచ్ఛల నుండి నీవు పారిపోమ్ము అని. కొంతమంది పాపం దగ్గరకు పరిగెత్తి హత్తుకొని నాశనం అయిపోతున్నారు. నిజంగా జ్ఞానం కలిగిన వారు పాపమునకు దూరంగా పారిపోయి క్షేమంగా జీవిస్తారు. యోసేపు పారిపోయినాడు. ఒకానొక సమయంలో ఆమె వస్త్రాలు పట్టుకోగా ఆయన వస్త్రాన్ని కూడా ఆమె చేతులు వదిలిపెట్టి పారిపోయినాడు. అదే వస్త్రాన్ని సాక్ష్యముగా తీసుకొని ఆమె యోసేపు మీద ఒక నింద మోపి, ఇతను నన్ను బలవంత పెట్టినాడు అని అన్యాయపు మాటలు చెప్పి ఆయన చెరసాల్లో వేయించింది పోతీఫరు భార్య.
దేవుని బిడ్డలారా, ఎన్నో కష్టాలు ఆయన జీవితంలో. ఆ వాగ్దానం నెరవేరడానికి, ఆ కల నెరవేరడానికి ఎన్నో శ్రమల గుండా ప్రయాణం చేస్తున్నాడు ఆయన. కొన్నిసార్లు మనం చేరవలసిన గమ్యానికి ఎన్నో ఆటంకాలు, ఎన్నో అవరోధాలు, ఎన్నో సమస్యలు, ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు. కానీ భయపడకు, దేవుడు తప్పకుండా గమ్యం చేరుస్తాడు. గోతులో తప్పించుకున్నాడు, పొతీఫరింట్లో బానిసగా ఉన్నాడు, పోతీఫరు భార్య వేసిన నిందలతో అవమానించబడ్డాడు. ఇప్పుడు ఆ యోసేపును సెరసాల్లో వేయించినారు. సెరసాల్లో ఆయన ఉంటున్న ప్రవర్తనను బట్టి, యథార్థతను బట్టి సెరసాల అధికారి కూడా యోసేపుని ఖైదీల మీద అధికారిగా ఉంచుతాడు. దేవుని స్తోత్రాలు కలుగునుగాక. That is God plan. అది దేవుని యొక్క చిత్తం, దేవుని యొక్క ప్రణాళిక ఆయన పట్ల. మనకు చదువుతుంటే అనిపిస్తుంది, ఏంటి యోసేపుకి ఇన్ని శ్రమలా అని. కాదు కాదు, ఆ శ్రమలను మెట్లుగా మలసి దేవుడు ఆ దర్శనాన్ని నెరవేర్చబోతున్నాడు. మనం ఉన్నత స్థానానికి వెళ్ళాలి అంటే, ఉన్నత శిఖరాలకు మనం వెళ్ళాలి అంటే శ్రమల ద్వారా, కష్టాల ద్వారా, అవమానాల ద్వారా, నిందల ద్వారా మనం అక్కడికి చేరుకుంటాం. ఖాళీగా కాలు మీద కాలేసుకుని పండుకుంటే కాదు, కష్టపడితేనే ఆశీర్వాదం, దీవెన. అలా యోసేపు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ వెళ్తున్నాడు ఆ కలలు నెరవేరడానికి. ఇప్పుడు దేవుని యొక్క ప్రణాళిక నెరవేరే సమయం వచ్చింది ఆ సెరసాల్లో నుంచి. దేవుని బిడ్డారా, ఎంత అద్భుతమో చూద్దాం మనం. అదే జైల్లో ఇద్దరు అధికారులు, రాజు దగ్గర పనిచేసి ఇద్దరు అధికారులు ఆ జైల్లో పడ్డారు. ఒక ఆయన పానాదాయకుడని, ఒక ఆయన భక్షాకారుడని బైబిల్లో రాయబడింది. ఈ పానాదాయకుడు రాజుకు నీళ్ళు అందించేవాడు, భక్ష్యాకారుడు ఆహారం అందించేవాడు. వీళ్ళిద్దరు రాజు మీద కుట్ర చేసినారని, ఎవరు కుట్ర చేసినారో తేలేంత వరకు ఇద్దరిని కూడా సెరసాల్లో వేయమంటాడు. యోసేపున్న సెరసాల్లో వీళ్ళు కూడా ఉంటారు. వీళ్ళిద్దరికీ కలలు రావడం జరిగింది. మీరు బాగా గమనించాలి. ఏ కల అయితే దేవుడు యోసేపుకి ఇచ్చినాడో అదే కలల ద్వారా దేవుడు యోసేపుని ఆయనకిచ్చిన కలను నెరవేర్చే స్థానానికి తీసుకెళ్ళబోతున్నాడు. వీళ్ళిద్దరికి కలలు వచ్చినాయి. ఆ కలలు ఏమిటంటే, భక్షాకారుడేమో ఉరిదీయబడతాడు అని, పానాదాయకుడు మరలా ఉద్యోగంలో చేరుతాడు అని. ఆ కలలు వేరే భావముతో వస్తాయి. ఆ భావం వీళ్ళకి అర్థం కాక అల్లాడిపోతుంటే యోసేపు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ బాధను చూసి వాళ్లకు ఆ కల యొక్క వివరము చెప్తాడు. భక్ష్యాకారుడికి చెప్తాడు, 3 దినముల్లోగా నీవు ఉరి తీయబడతావు అని. పానాదాయకుడికి చెప్తాడు, 3 దినముల్లో రాజు నిన్ను మరలా ఉద్యోగంలో చేర్చుకుంటాడు, నీవే అన్యాయము చేయలేదు అని.
అయితే యోసేపు ఒక మాట చెప్తాడు పానాదాయకుడికి, నువ్వు రాజు దగ్గర ఉద్యోగంలో చేరిన తర్వాత నన్ను జ్ఞాపకం చేసుకో అని. యోసేపు ఏదైతే ఆ కలల యొక్క భావాలు చెప్పినాడో, నిజంగా అదే జరిగింది. భక్ష్యాకారుడు నేరము చేసినట్లు రుజువైనందువలన అతను శిక్షించబడ్డాడు. పానాదాయకుడు రాజు దగ్గర మరల ఉద్యోగంలో చేర్చబడ్డాడు. అయితే యోసేపు సంగతి ఆయన మర్చిపోయినాడు. దేవుని చిత్తము, దేవుని ప్రణాళిక మరొక విధంగా యోసేపుని ఉన్నత స్థానంలోకి తీసుకెళ్ళబోతుంది. అది కూడా ఫరో రాజుకు వచ్చిన కల. కలల ద్వారానే దేవుడు యోసేపు కలను నెరవేర్చబోతున్నాడు. ఫరో రాజుకు వచ్చిన కల, ఆ కల ఏమిటంటే 7 బలమైన ఆవులను 7 బలహీనమైన ఆవులు మింగేసినట్లుగా, 7 బలమైన వెన్నులను 7 బలహీనమైన వెన్నులు మింగేసినట్లుగా. ఎక్కడైనా బలమైనవి బలహీనమైన వాటిని మింగేస్తాయి, కానీ ఈయనకొచ్చిన కల రివర్స్గా ఉంటుంది. బలహీనమైనవే బలమైన వాటిని మింగేస్తున్నాయి. అది అర్థం కాక రాజు కలతపడి దిగులుతో భయముతో ఉంటే పానాదాయకుడికి గుర్తొస్తాడు యోసేపు. పానాదాయకుడు చెప్తాడు, అయ్యా ఏమనుకోకండి, నేను మర్చిపోయినాను. ఈ సెరసాల్లో ఒక ఖైదీ ఉన్నాడు, అతని పేరు యోసేపు. అతను కలలకు తప్పకుండా భావం చెప్తాడు. నాకు భక్షాకారుడికి అలాగే చెప్తే అలాగే జరిగింది, కాబట్టి అతన్ని పిలిపిస్తే తప్పకుండా మీరు కనిన కలకు భావం చెప్తాడు అని. వీని వెంటనే యోసేపును సెరసాల నుంచి బయటికి తీసుకొచ్చి, ఇది దేవుని యొక్క ప్రణాళిక, సెరసాల నుంచి బయటికి తీసుకొచ్చి మంచి వస్త్రాలు ధరింపు చేసి రాజు ఎదుట ఆయన నిలబెట్టినప్పుడు రాజు కలలు చెప్తాడు. రాజుకొచ్చిన కలలో భావము యోసేపు చెప్తాడు. ఏమిటంటే, అయ్యా 7 బలమైనవి అనగా అవి ఏవైనా ఆవులైనా వెన్నులైనా 7 సంవత్సరాలు సమృద్ధైన పంట ఐగుప్తు దేశంలో పండుతుంది. 7 బలహీనమైనవి అనగా 7 సంవత్సరాలు భయంకరమైన కరువు రాబోతుంది. కాబట్టి దేవుడు మీకు చెప్పిన దర్శనం ఏమిటంటే, కల ఏమిటంటే, 7 సంవత్సరాలు బాగా పంట పండే కాలమున మీరు జాగ్రత్తగా పంటను దాచుకున్న ఎడల కరువు వచ్చిన 7 సంవత్సరాలు ఇబ్బంది లేకుండా సమృద్ధిగా తింటారు. లేకపోతే ఇదిగో కరువులో ఈ దేశ ప్రజలందరూ నశించిపోతారు. ఆ బలమైన వాటిని బలహీనమైనవి తిన్నట్లుగా బాగా పంట పండి 7 సంవత్సరాల కాలము అసలు పంటలేని కాలముతో నశించిపోతాది ఈ దేశము, ఈ ప్రజలని చెప్తాడు యోసేపు. అప్పుడు ఏం చేయాలంటే యోసేపు ఒక సలహా ఇస్తాడు, ఒక మంచి నాయకుని ఏర్పరిచి 7 సంవత్సరాల పంట జాగ్రత్తగా సమకూర్చమని.
ఆ కల యొక్క భావం చెప్పిన తర్వాత రాజు కూడా ఆశ్చర్యపోయి ఇలా అంటాడు, నీ వంటి దేవతల ఆత్మ కలిగిన వాడిని నేను ఎవరిని చూడలేదు, దీనికి నీవే సరైన వాడవు, నీవే అధికారివి. ఈ రాజ్యములో నేను కేవలం పేరుకు మాత్రమే రాజును కానీ ఈ ఐగుప్తు దేశమంతా నీ చేతికి అప్పగిస్తున్నాను. దేవుని స్తోత్రాలు కలుగునుగాక. ఎక్కడికి వెళ్ళినాడు యోసేపు? దేవుడిచ్చిన కల, దేవుడిచ్చిన దర్శనం ఇప్పుడు నెరవేరబోతుంది. ఐగుప్తు సింహాసనం మీదకి ఎక్కినాడు యోసేపు. శ్రమల్లో గుండా బయలుదేరి కలల ద్వారా, కలల ద్వారా, కలలు ఏ కల అయితే కన్నాడో, ఏ కల కన్నాడని అన్నలు చంపాలనుకున్నారో అదే కలలకు అర్థము చెప్పి, భావము చెప్పి ఐగుప్తు సింహాసనం మీదకి ఎక్కినాడు యోసేపు. నిజంగా 7 సంవత్సరాలు సమృద్ధైన పంటలు పండినాయి. జాగ్రత్తగా ఆయన కొన్ని కొట్లు కట్టించి, ధనాగారములు కట్టించి ఐగుప్తుల ధనాన్ని దాచిపెట్టినాడు. ఆ తర్వాత 7 సంవత్సరాలు బహుభయంకరమైన కరువు సంవత్సరాలు వచ్చినాయి. ఇలా కరువులో అన్ని ప్రాంతాల్లో ఆహారం లేదు, కానీ ఐగుప్తు దేశంలో ఆహారం ఉంది. అప్పటికి యోసేపును మర్చిపోయిన యాకోబు ఇక మిగిలిన వారిని కూడా పోగొట్టుకోలేక ఐగుప్తులో ఆహారం ఉందట, ఎవరో రాజు దగ్గర ఒక అధికారి ఉన్నాడట, ఆ వ్యక్తి దగ్గరికి వెళ్తే ఆహారం ఇస్తాడట, మీరు వెళ్ళండి అని తన అన్నలకు చెప్తాడు తండ్రి యాకోబు. యోసేపు అని వాళ్ళకు తెలియక ఐగుప్తు దేశానికి వస్తారు వాళ్ళు ధాన్యం కోసం. ఐగుప్తు దేశానికి వచ్చిన తర్వాత యోసేపు దగ్గరికి వెళ్ళి నిలబడతారు. వారు యోసేపును గుర్తుపట్టలేదు, కానీ అన్నలు యోసేపు అయితే వాళ్ళని గుర్తుపట్టినాడు. కానీ ఇక్కడ ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. యోసేపుకు దేవుడిచ్చిన కల ఏమిటంటే, ఒకానొక దినమున నీ భక్తిని బట్టి, యథార్థతను బట్టి నువ్వు ఉన్నత స్థానములో ఉంటావు, నీ అన్నలు నీకు నమస్కారం చేస్తారు అని. ఇది వాళ్ళు అంగీకరించలేదు. కానీ జరిగిందో లేదో లేఖనాలు చదువుదాం. ఆదికాండం 42 అధ్యాయము 6వ వచనము. అప్పుడు యోసేపు ఆ దేశమంతటి మీద అధికారి అయ్యుండెను. అతడే ఆ దేశ ప్రజలందరికీ ధాన్యమమ్మకము చేయువాడు గనుక యోసేపు సహోదరులు వచ్చి ముఖములు నేలను మోపి అతనికి వందనము చేసిరి. దేవుని స్తోత్రాలు. ఎలా వందనం చేసిరట? ముఖములు నేలను మోపి తలలు వంచి యోసేపుకు వందనం చేశారట. యోసేపు చెప్పిన దర్శనమేమిటి, కల ఏమిటి? యోసేపు పనకు అన్నల పనులు నమస్కారం చేసినట్లు నెరవేరిందా లేదా? దేవుని యొక్క చిత్తం అది, దేవుని యొక్క ప్రణాళిక అది. ఎగతాళి చేసినారు. దేవుడు ఆ దర్శనం నెరవేర్చినాడు. యోసేపు వాళ్ళను గుర్తిస్తాడు, కన్న కలను గుర్తు తెచ్చుకుంటాడు, అన్నోళ్ళకి ఆహారం ఇచ్చి పంపిస్తాడు. తర్వాత వాళ్ళ యొక్క ఆ తర్వాత ఆయన ఆ ప్రేమను ఆపుకోలేక, అన్నోళ్ళ మీద ప్రేమను ఆపుకోలేక, కొంతమంది అయితే నాకు అన్యాయం చేసినారని చెప్పి నా సొమ్ము తిన్నారని చెప్పి, వీళ్ళంతా దోసేసుకుంటున్నారని చెప్పి అన్న తమ్ముళ్ళు ఒకరినొకరు విమర్శించుకుంటూ ఉంటారు. కానీ యోసేపు అటువంటి మనసు కలిగిన వాడు కాదు. యోసేపు ఒకరోజు వాళ్ళందరికీ భోజనాలు ఏర్పాటు చేస్తే ఆశ్చర్యపోతారు, ఈయనెవరు అధికారి మనకు భోజనాలు ఏర్పాటు చేసినాడని. అప్పుడు యోసేపు తలుపులు వేసి వాళ్ళ అన్నోళ్ళని, వాళ్ళ తమ్ముడు బెన్యామీని పట్టుకుని గట్టిగా ఏడుస్తాడు. యోసేపు చెప్తాడు, నేను ఎవరినో తెలుసా? ఏ ఆహారం అయితే మీకు ఇవ్వడానికి నేను వచ్చినానో ఆ రోజు మీరు నన్ను చంపాలనుకున్నారు. కానీ దేవుని యొక్క ప్రణాళిక ఏంటో తెలుసా? ఈ దేశమంతటికి ఆహారం ఇవ్వడానికి నన్ను తీసుకొచ్చినాడు. నేను ఎవరినో కాదు, మీ తమ్ముడైన యోసేపునని చెప్తాడు. నిజంగా వాళ్ళు చాలా భయపడిపోతారు, ఆశ్చర్యపడిపోతారు. అయ్యో, మా తమ్ముడు ఇంత స్థానానికి వచ్చినాడా, మేము గుర్తించలేదు, తన పట్ల దేవుని చిత్తాన్ని, ప్రణాళికను మానవ రీతిలో ఆలోచించినామని భయపడిపోతే యోసేపు అంటాడు, మీరేం భయపడొద్దు, నేను మిమ్మల్ని ఏం చేయను. ఇలా మీరు నన్ను నమ్మటం కూడా దేవుని చిత్తమై ఉండొచ్చు. ఇక్కడికి రావాలని, ఇక్కడ ఈ దేశానికి అధికారిని అవ్వాలని, ఇక్కడ అనేక మంది ఆకలి తీర్చాలని, మీరు కూడా మీ ఆకలి తీర్చబట్టుకి ఇక్కడికి రావాలి అని యోసేపు చెప్పి, మీరు కరువులు అక్కడ ఉండొద్దు, తండ్రికి చెప్పండి నేను బ్రతికే ఉన్నాను అని చెప్పి తండ్రిని కూడా ఇక్కడికి తీసుకురమ్మని వాళ్ళ మొత్తాన్ని ఐగుప్తు దేశానికి తీసుకురావడం జరిగింది. అక్కడ ఇశ్రాయేలీలు ఐగుప్తులో స్థిరపడటం జరిగింది. దేవుని స్తోత్రాలు కలుగునుగాక. దేవుడు నమ్మదగిన వాడు, మాట ఇచ్చి నెరవేర్చువాడు. మన పట్ల ఆయన చిత్తం ప్రణాళిక ఉన్నప్పుడు ఎవరు ఏమనుకున్నా, ఎవరు ఏమి చేయాలనుకున్నా ఎవరు ఏమి చేయలేరు. నా ప్రభు తప్పకుండా మనకు సహాయం చేస్తాడు. మనం దేనికి భయపడక, దేనికి బాధపడక, దేవుని మీద భారం వేసుకొని ఆయనకు నమ్మకంగా జీవిస్తే దేవుడు మనల్ని కూడా ఉన్నత స్థానంలోకి తీసుకువెళ్తాడని నిర్ణయంతో ప్రభు సహాయం కొరకు ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుల కృపగలనే స్తోత్రాలు తండ్రి. ఎంతవరకు ప్రభు మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు నాయన. యోసేపు జీవితాన్ని మాకు జ్ఞాపకమునకు తీసుకొచ్చినారు తండ్రి. మీరు మా పట్ల ఏదైనా చిత్తం కలిగి ఉన్నప్పుడు, ప్రణాళిక కలిగి ఉన్నప్పుడు తప్పకుండా నెరవేరుస్తామని మేము నమ్ముతున్నాం, స్తుతిస్తున్నాం. ఈ మాటలు ఎంతమంది అయితే విన్నారో వారందరినీ బహుగా దీవించి ఆశీర్వదించి వారి పట్ల మీ ప్రణాళిక నెరవేర్చి మీ గొప్ప కార్యాలు జరిగించి ఉన్నతమైన భవిష్యత్తునిచ్చి మేలుతో సహాయము చేయమని వేడుకుంటున్నాం. మీ దీవెన, మీ ఆరోగ్యం, మీ కృప, మీ క్షేమం ప్రతి బిడ్డకు, ప్రతి కుటుంబానికి దయచేసి మీ రక్షణ అనుగ్రహించి మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందుకొనమని యేసయ్య నామములో వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.
నీ వాక్యము యేసయ్యా నా పాదములకు దీపము.
నీ వాక్యము యేసయ్యా నా త్రోవకు వెలుగు.